దేవుడు ఒక ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. కీర్తనల గ్రంథంలో ముప్పై ఒకటవ కీర్తనలో పంతొమ్మిదవ వచనం ఉంటది, యెహోవా యందు భయభక్తులు గలవారి నిమిత్తము ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవుడు మనందరి కొరకు ఒక మేలును దాచి ఉంచాడు. అయితే ఆ మేలును మనం పొందుకోవాలంటే మనము క్రీస్తు చేత ఆయన యందు భయభక్తులు కలిగిన వారు, ఆయన చేత ప్రత్యేకించబడిన మనము ఆయన యందు భయభక్తులు కలిగి లోకంలో జీవిస్తే ఆయన దాచి ఉంచిన ఆ మేలును మనం పొందుకుంటాం. ఇందులో ఉన్న ఈ ఫ్లవర్ బయటికి రావాలి అంటే అది కుదరని పని. ఎందుకంటే ఇది ఎలా ఉందంటే ఒక బొమ్మ రకంగానే ఉంది, కానీ నేను ఒక మ్యాజిక్ చేసి దాన్ని నేను బయటకు తీసుకువస్తా అప్పుడు. అయితే దేవుడు కూడా మీ కొరకు దాచిన ఆ మేలును బయటకు తీయాలంటే, మీకు ఇవ్వాలి అంటే మీరు చేయవలసిన పని ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అందరూ చెప్పండి ఒకసారి, thank you Jesus. గట్టిగా చెప్పాలి, thank you Jesus, thank you Jesus, thank you Jesus. ఒకసారి మీ చేతులు ముందుకు ఇలా పెట్టి ఇలా బయటకు లాగండి ఒకసారి, గట్టిగా గట్టిగా క్లాస్ కొట్టండి గట్టిగా ఒకసారి. ఆ ఒక్కసారి ఇప్పుడు చూసారా, ఇందులో ఇందులో ఉన్న ఫ్లవర్ ఇక్కడ లేదు. ఇప్పుడు ఇది ఎక్కడికి వచ్చింది తెలుసా? బయటకు వచ్చింది. ఇది ఇంతకుముందు ఇలా పట్టుకోరా, ఇది ఇంత కలిసి పట్టుకో, ఇలా పట్టుకో. ఇంతకుముందు ఇది దాచబడి ఉంది, ఇప్పుడు ఇది బయటికి కనబడుతుంది. దేవుడు మేలు కూడా ఇలాంటివి. ఈ రోజు మీకు అవి కనపడవు, ఆశీర్వాదాలు మీ రో ఈ రోజు మీరు చూడకపోవచ్చు, కానీ దేవుడు మీ కొరకు దాచి ఉంచాడు. ఎవరైతే ఆయన యందు ఆయన మాటలు విని ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కొరకు ఒక మేలును దాచి ఉంచాడు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము నీకు ఆశీర్వాదాన్ని ఇచ్చే సంవత్సరము. ఆమేన్ చెప్పండి ఒకసారి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము దేవుడు నీ కొరకు దాచిన మేలును పొందుకునే సంవత్సరం. ఎంతమంది చెప్పారు ఆమేనని? అందరు చెప్పారా? దేవుడు మీకు ఆ మేలుతో దేవుడు మిమ్మల్ని తృప్తిపరచబడును గాక, తృప్తిపరచును గాక, ఆ మేలును దేవుడు మీకు ఇచ్చును గాక. సరే, ఇక్కడ వరకు ఇక్కడ వరకు వచ్చి నాతో కలిసి ఈ మ్యాజిక్స్ను మీకు పరిచయం చేసింది కదా, నీ పేరు ఏం పేరు తల్లి? దీక్షితకి నేను ఒక మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. మరి ఆ గిఫ్ట్ను ఈ సాధారణమైన గిఫ్ట్ కాదు, ఇది చాలా పెద్ద గిఫ్ట్ ఈమెకి ఇద్దాం అనుకుంటున్నాను. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటి అంటే, నేను నాలుగు కవర్స్ ఉన్నాయి నా దగ్గర, నాలుగు కవర్స్ ఉన్నాయి. ఒకటి బ్లూ కవర్, చెప్పండి ఏంటిది ఇది? Blue cover. ఇంకొకటి గ్రీన్ కవర్, ఇంకొకటి ఎల్లో కవర్, ఇంకొకటి ఇంకొకటి రెడ్ కలర్, ఇది ఎల్లో కలర్. మొత్తం నా దగ్గర నాలుగు కవర్స్ ఉన్నాయి తల్లి. ఈ నాలుగు కవర్స్లో కూడా నాలుగు కవర్స్లో మూడు కవర్స్లో నేను గిఫ్ట్ పెట్టాను. మూడు కవర్స్లో గిఫ్ట్ పెట్టాను. ఎన్ని కవర్స్లో? మూడు కవర్స్లో గిఫ్ట్ పెట్టాను. ఒక్క దాంట్లో మాత్రమే ఏముందో నాకు తెలియదు, దాంట్లో గిఫ్ట్ లేకపోవచ్చు, ఏమీ లేకపోవచ్చు. మూడిట్లో మాత్రం కన్ఫామ్గా ఉన్నాయి. అవి సామాన్యమైన గిఫ్ట్లు కాదు, చాలా మంచివే. ఇప్పుడు ఈమె గిఫ్ట్ గెలుచుకునే అవకాశము తక్కువ ఎక్కువ?
ఎక్కువ. ఎందుకని మూడిట్లో ఉన్నాయి. ఇప్పుడు నువ్వేం చేయాలంటే ఏదో ఒక నెంబర్, నీకు నచ్చిన number one two three four, ఏదో ఒక నెంబర్ చెప్పి. ఫోర్. అరే అనవసరంగా ఫోర్ కోరుకున్నాను, టూ కానీ వన్ కానీ కోరుకుంటే నాకు మంచి గిఫ్ట్ వచ్చేదాన్ని, నువ్వు బాధపడకూడదు. మరి నీ ఇష్టం, మార్చుకుంటావా ఫోరేనా? అమ్మా నీకు మళ్ళీ నేను అవకాశం ఇస్తున్నా, అరే నన్ను మళ్ళీ బాధపడకూడదు, అయ్యో అయ్యో ఫోర్ ఎందుకు కోరుకున్నాను అని నువ్వు బాధపడకూడదు. నీ ఇష్టం, ఫోరే. నేను చాలాసార్లు అడిగాను ఏమని ఏమని మార్చుకో మార్చుకోమని. అమ్మ మళ్ళీ ఒకసారి అడుగుతున్నానండి, ఫోరేనా ఏనా? ఫోరే. ఈమె ఫోరే, నాకు నువ్వెన్ని అవకాశాలు ఇచ్చినా నాకు వద్దు, నాకేం కావాలి, ఫోర్ కావాలంటే. నా దగ్గర ఒక చిన్న కవర్ ఉంది, ఈ కవర్లో ఏది ఏదో ఇందులో ఇందులో ఉందన్నమాట. One blue cover, two red cover, three yellow cover, four green cover. నువ్వు కోరుకున్నది ఏంటో తల్లి? ఫోర్. ఇది పట్టుకో. ఇది ఈమె కోరుకున్న కవర్, ఇది నేను పక్కన పెడుతున్నాను. ఈమె వద్దు అనుకుంది. ఇందులో మరి ఏం గిఫ్ట్లు ఉన్నాయి ముందు చూపిస్తాను, ఉట్టి అనుకుంటారేమో కదా, అందుకని నేను ముందు చూపిస్తాను. ఇవి ఏం కోల్పోయిందో ముందు చూపిస్తాను, ఏం గెలుచుకుందో నేను చివరిలో చూపిస్తాను. మొదటిది ఏ కవర్ అమ్మా? ఒకటి బ్లూ కవర్ కదా, బ్లూ కవర్ నేను చూపిస్తాను. ఇందులో ఏ ఏది ఉందో చూడరు తల్లి, అది పక్కన. ఇది నీది కాదు, ఇది నీది కాదు అంటే అర్థం ఏంటి? నాది అని. ఓకేనా? తీసి చూపించి నాకు ఇచ్చేయాలి, ఎందుకంటే అది నువ్వు గెలుచుకోలేవు. ఇందులో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. ఒకవేళ ఈమె అది వన్ కనుక కోరుకుని ఉంటే ఇది ఆమెకు వచ్చేది. ఇప్పుడు ఈమె ఆమెకి రాలేదు కాబట్టి ఇది ఎవరికి? నాకే. Thank you. సరే, నెక్స్ట్ మళ్ళీ టూ ఏ కవరు? రెడ్. ఇందులో అయితే ఉందో చూడదమ్మా, టూ. ఇది కూడా ఈమె వద్దు అనుకుంది. దీని కాస్ట్ ఎంత తెలుసా? ముప్పై ఎనిమిది వేలు. గోల్డ్ రింగ్. నిజం ఇది. మీరు ఇది ఒకసారి చెక్ చేయరు తల్లి, ఇది డూప్లికేటా ఒరిజినల్? ఒరిజినల్ కరెక్ట్గా. ఇది దీంట్లో thirty six thousand gold ring. నిజంగా గోల్డ్ రింగ్ ఇది, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. ఇది నిజంగా హాల్ మార్క్ ఉన్న గోల్డ్ రింగ్. ఇది ఒకవేళ ఈమె టూ కనుక కోరుకుని ఉంటే ఈమెకు వచ్చేది, కానీ ఇది కూడా ఈమె ఏం ఏం ఏమనుకుంది? వద్దు అనుకుంది. సో ఈమె వద్దు అనుకుంది కాబట్టి ఇది ఎవరికి? ఎవరికి? Thank you so much. So మరి ఇంకా ఫైనల్గా ఉంటే ఇందులో ఉండాలి, లేదంటే అందులో ఉండాలి. ఇది కూడా మరి ఈమె వద్దు అనుకుంది. ఈమె వద్దు అనుకున్న ఇదేంటో కూడా చూడరు తల్లి.
అరవై వేల రూపాయల ఐఫోన్. ఇది నేరు, ఇది డూప్లికేటా లేకపోతే ఇది నిజంగా అమ్మా రియలే కదా? ఇది కూడా ఈమె వద్దు అనుకుంది. ఇది సిక్స్టీ థౌజండ్ ఐఫోన్, ఇది కూడా ఈమె వద్దు అనుకుంది, ఇది కూడా వద్దు. నేను చాలాసార్లు ఆమెను అడిగాను ఏమని, మార్చుకో మార్చుకో అని. ఈమె ఇది గెలుచుకోలేదు కాబట్టి ఇది ఎవరికి? Thank you so much, ఇది నాకే. మరి నేను ఇన్నిసార్లు ఈమెకి అవకాశాలు ఇచ్చినా నాకు ఇవేవి వద్దు, నాకు ఏం కావాలని కోరుకుందామి? ఫోన్, ఇదే కావాలి ఇదే కావాలని మరి ఇది కోరుకుంది కదా. మరి ఇందులో ఏముందో చూద్దామా? చూద్దామా వద్దా? చూద్దాం కదా మరి. ఓకే గట్టి మరి చూద్దాం. మరి ఇందులో ఏముందో చూద్దాం. ఇందులో కార్డు ఉంది. ఈ కార్డు వెనకాల క్లాప్స్ కొట్టలు గట్టిగా వస్తారు గట్టిగా. ఆ మూడు వద్దు అనుకుని ఈమె ఏమి గెలుచుకుందో తెలుసా? ఏసయ్యనే గెలుచుకుంది. ఈమె ఎవరిని కావాలనుకుందంట? ఏసయ్యని కావాలనుకుంది. ఏం వద్దు అనుకుంది చెప్పండి? మొట్టమొదటి డబ్బులు వద్దు అనుకుంది, బంగారం వద్దు అనుకుంది, వస్తువులు విలువైన వస్తువులైన ఐఫోన్స్ వద్దు అనుకుంది. ఒకవేళ ఏసయ్యే కాకుండా ఆ మూడు వచ్చుంటే, ఆ మూడిట్లో ఏదన్నా వచ్చుంటే అవి ఎంతకాలం ఉంటాయో తెలుసా? కొంతకాలానికి అవి మన నుంచి వెళ్ళిపోతాయి. కానీ ఏసయ్యను పొందుకుంటే, ఏసయ్య మనతో ఉంటే మనము నిత్యత్వంలోకి వెళతాం. ఈ మ్యాజిక్ ద్వారా మీరు నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? ఈ లోకములో ఉన్న వాటన్నిటికంటే, డబ్బుల కంటే, బంగారం కంటే, వస్తువుల కంటే విలువైనది ఏసయ్యను పొందుకోవడమే, ఏసయ్యతో ఉండటమే, ఏసయ్యను కలిగి ఉండటమే. కనుక మనం అందరము ఏసయ్యను కలిగి ఉండటానికి, ఏసయ్యను మన హృదయంలో పెట్టుకోవడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. అందరు క్లాప్స్ కొట్టండి గట్టిగా ఒకసారి గట్టిగా. నీకు చిన్న గిఫ్ట్. కూర్చోమ్మా. నన్ను ఈ టేబుల్ కింద పెట్టారు, టేబుల్ కింద పెట్టారు. రైట్. సంగీత్ ఎక్కడున్నా రావాలి. ఈ సమయంలో మనము మాట్లాడే బొమ్మలతో మనం మాట్లాడబోతా ఉన్నాం. పప్పెట్ షో మనం చూద్దాం. ఎంతమంది రెడీగా ఉన్నారు పప్పెట్ షో చూడటానికి? మీ అందరు రెడీగా ఉన్నారు కదా?
Hello hello.
Hello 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 hello. Okay, hi పిల్లలు, హాయ్. మ్యాజిక్ షో నచ్చింది అందరికీ? ఎంత నచ్చింది? ఎంత నచ్చింది? ఎంత వినపడతలా నాకు. ఆహా, చాలా నచ్చిందా? ఏం నేర్చుకున్నారు మ్యాజిక్ ద్వారా? ఆ? ఏం నేర్చుకోలేదా? అయ్యో, ఏం నేర్చుకోలేదా? నేర్చుకున్నావా? ఏం నేర్చుకున్నావు చెప్పు. ఓకే, మ్యాజిక్ చూశారు కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఇంటికి వెళ్ళాక మర్చిపోవాలి. మర్చిపోతారా? ఏం చేయాలి మరి? ఏం చేస్తారు? ఆ? ప్రాక్టీస్ అవుతావా? దీన్ని ఏం చేయాలంటే ఇంటికి వెళ్ళి మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్కి చెప్పాలి. ఏమని చెబుతారు? అన్న మ్యాజిక్ చేశాడని చెబుతారు, అంతేనా? అన్న మ్యాజిక్ చేస్తూ ఏదైతే చెప్పాడో, ఎలాగైతే దేవుడు దేవుడు మన పాపాలన్నింటినీ తొలగిస్తాడని చెప్పాడో, అవి అన్నీ మీరు ఏం చేయాలంటే మీ ఫ్రెండ్స్కి చెప్పాలి. చెబుతారా? ఎంతమంది ఎంతమంది చెబుతారు? మీ అందరు నేను గుర్తుపెట్టుకుంటాను. వచ్చాక మళ్ళీ వచ్చాక చెప్పారా లేదో మళ్ళీ అడుగుతా, ఓకేనా? రెడీ అయినా మరి? ఓకే, ఇప్పుడు మన మధ్యలోకి మాట్లాడే బొమ్మలు రాబోతున్నాయి. మాట్లాడతారా? మాట్లాడే బొమ్మలతో నిజంగా ఎంతమంది మాట్లాడతారు? ఓకే, మన మధ్యలోకి బంటి వచ్చింది. హాయ్ చెప్పండి బంటికి.
బాగున్నాడు కదా బంటి? ఓకే, అంతా అయిపోయిన తర్వాత బంటి మీతో ఫోటో కూడా దిగుతాడు. మీరే సైలెంట్గా ఉంటేనే, అటు ఇటు కదలకుండా ఉంటేనే. ఓకే, ఇప్పుడు మన మధ్యలోకి ఓకే ఇప్పుడు మన మధ్యలోకి ఇంకొక ఫ్రెండ్ రాబోతున్నాడు. ఆ ఫ్రెండ్ పేరు ఏంటంటే రోబో. ఎవరు? రోబో. రోబోని పిలిచేద్దాం మరి. మీరు పిలుస్తారా, నేను పిలవనా? మీరు పిలుస్తారా? ఆ పిలవండి, రోబో అని పిలవండి. ఎక్కడి నుంచి వచ్చింది రోబో? ఎక్కడున్నావు రోబో?
మీ వెనకాలే ఉన్నానన్నా.
నా వెనకాల లేవుగా రోబో.
రెడీ అవుతున్నాను, ఆగన్నా.
రెడీ అవుతున్నావా?
ఆ,
ఓకే రోబో, తొందరగా వచ్చే రోబో.
వచ్చేస్తాను, ఆగన్నా.
వచ్చే వచ్చే రోబో. ఏమైంది? ఎక్కడా? ఏడి? నాకేం కనపట్లేదు. ఏడి? నాకైతే ఏం కనపట్లా.
అన్నా, వచ్చానన్నా.
ఎక్కడ రోబో?
మీ వెనకాలే ఉన్నానన్నా.
నా వెనకాల ఎక్కడున్నా రోబో? నాకు కనిపించట్లేదు.
వచ్చేస్తున్నాను, ఆగన్నా.
రో వచ్చే రోబో. హాయ్ రోబో, హాయ్ చెప్పండి. Hi robo, హాయ్ రోబో, బాగున్నావా?
hi అన్నా. అన్నా, నేను
అబ్బో చాలా బాగున్నావా?
చాలా బాగున్నానన్నా. ఆ,
హాయ్ రోబో, ఎందుకు ఇక్కడికి ఎందుకు వచ్చావు రోబో?
ఆ, ఇక్కడికి నేను మీ పిల్లలందరినీ చూద్దామని వచ్చా.
ఓహో, చూసావా మరి?
ఆ, చూసా.
ఎలా ఉన్నారు?
మీ పిల్లలందరూ కూడా
అబ్బో మా పిల్లలు కూడా చాలా బాగున్నారా?
బాగున్నారు. అన్నా, ఎవడన్నా ఈడు?
రోబో మన ఫ్రెండ్ రోబో.
ఓ, రోబోనా?
ఎవరు? ఓ తను రోబో కాదు, తను బంటి.
బంటియా? ఆ, బంటి, బాగున్నావా?
బాగున్నాడు బంటి, బాగున్నాడు బంటి కూడా.
అన్నా, చాలా బాగున్నాడంటన్నా.
చాలా బాగున్నాడా?
ఆ,
అందరికీ నచ్చాడు రోబో బంటి.
అన్నా, మా ఫ్రెండ్ వచ్చాడు, తీసుకురమ్మంటావా అన్నా?
మీ ఫ్రెండ్ కూడా వచ్చాడా?
ఆ, మా ఫ్రెండ్
ఎవరు మీ ఫ్రెండ్? ఎవరు? జిమ్మియా?
ఆ,
ఓ ఓకే, తను కూడా పిలువు మరి.
ఆ, తీసుకొస్తాను, ఆగన్నా.
తీసుకురా తీసుకురా రోబో, మా పిల్లలు కూడా చూస్తారు. రోబో ఫ్రెండ్ ఎవరు? జిమ్మి. తను కూడా చూస్తారా మరి? తను కూడా పిలవడు మరి. Jimmy, Jimmy, gym
వస్తున్నా, ఆగండి ఆగండి.
నువ్వెక్కడున్నావు జిమ్మీ?
నేను కూడా ఇక్కడే ఉన్నా, నీ వెనకాలే ఉన్నా.
ఎక్కడా? నా వెనకాల ఉన్నావు నువ్వు కూడా? సరే వచ్చే జిమ్మీ, మరి మా పిల్లలు చూస్తారు నిన్ను.
వచ్చేస్తున్నా.
వచ్చే Jimmy.
Hi
Hi Jimmy, hi చెప్పండి అందరూ.
హాయ్ అన్నా, ఇంతమంది పిల్లలు ఎందుకు వచ్చారన్న ఇక్కడికి?
ఆ జిమ్మీ, ఇంతమంది పిల్లలా?
నాకు తెలిసింది, ఈ రోజు ఈ రోజు నీ పెళ్ళి.
ఎందుకు? ఆ ఆ ఓ నా పెళ్ళి కాదు జిమ్మీ.
అర్థమైందన్న, ఈ రోజు ఈ బంటి పెళ్ళి.
ఆ చెప్పు. ఆ అయ్యో బంటి పెళ్ళి కాదు జిమ్మీ.
మరి ఎందుకు వచ్చారన్న వీళ్ళందరూ?
మా పిల్లలందరూ ఎందుకు వచ్చారంటే దేవుని వాక్యాన్ని వినడానికి.
అన్నా
ఆ అయ్యో ఏమైంది జిమ్మీ?
నీకు తెలియదన్నా, వీళ్ళెవరో కూడా వాక్యాలు వినరు.
ఆ వాక్యాలు వినరా మీరు? వింటారు కదా, చెప్పండి జిమ్మీకి.
అన్నా మేమందరం ఒకటే బ్యాచ్ అన్నా.
ఆ మీ అందరూ ఒకటే బ్యాచా? అంటే వీళ్ళు కూడా నీ ఫ్రెండ్సే అనమాట.
అస్సలు రారన్నా, మేమెవరం కూడా చర్చికి రామన్నా,
అయ్యే మీ చర్చికి వస్తారా లేదా?
అసలు రామన్నా.
నిజంగా వస్తారా? వస్తామని చెప్పండి మరి.
అన్నా నీకు తెలియదన్నా, ఏదన్నా పప్పులుంటే, ఏదన్నా పండగలుంటే, ఏదన్నా డ్యాన్స్ ప్రోగ్రాములుంటే అప్పుడే వస్తామన్నా.
ఏంటి? పప్పులుంటే, పండగలుంటే, డ్యాన్స్ ప్రోగ్రాములు ఉంటే అప్పుడే వస్తారా? నిజంగా అప్పుడే వస్తారా? స్నాక్స్లకి, డ్యాన్సులకి?
అన్నా మా అక్క వచ్చేస్తుందన్నా.
మీ అక్క వస్తుందా? మీ అక్క పేరేంటి? జిమ్మీ. మీ అక్క మీ అక్క మీ అక్క పేరేంటి జిమ్మీ?
అన్నా ఇదిగో మా అక్క పేరు పింకీ.
పింకీయా? వావ్, పింకీ చాలా బాగుంది జిమ్మీ. హాయ్ పింకీ. హాయ్ చెప్పండి పింకీకి. పింకీ బాగున్నావా పింకీ? చాలా బాగున్నావా?
నేను నేను పిలవకుండా అసలు ఎందుకు వచ్చాను ఎక్కడికి?
అయ్యో అయ్యో జిమ్మీ జిమ్మీ ఎందుకు జిమ్మీ అలా చేసావు?
నన్ను నేను పిలవలేదు కదన్నా, నేను పిలవకుండా ఎందుకు వచ్చింది, అందుకనే కరిచేసా.
అయ్యో ఏమైంది జిమ్మీ, అనవసరంగా ఎందుకు కరిచావు అక్కని?
నాకంతేనన్నా, నేనంతే, ఎవరినన్నా కరిచేత, నిన్ను కూడా కరిచేత.
జిమ్మీ అలా ఉండకూడదు జిమ్మీ. వద్దు, ఓ వద్దు వద్దు, ఎవరి మాట వినడా జిమ్మీ, అలా ఉండకూడదు జిమ్మీ.
అన్నా మేమందరం అంతేనన్నా, వెనకాలన్న పిల్లలు మీ పిల్లలు మేమందరం అంతే, ఎవరి మాట వినము.
మీరు కూడా అంతేనా? ఆ పింకీ,
మా డాడీ జేబులో డబ్బులు కొట్టేస్తాడన్నా వీడు.
అవ్వా డబ్బులు కూడా కొట్టేస్తావా?
అవునన్నా, నేను దొంగతనాలు చేస్తానన్నా.
ఆ పింకీ, ఆ
ఇంకా
మమ్మీ మాట కూడా అస్సలు విండా? అయ్యో జిమ్మి, అలా ఉండకూడదు జిమ్మి.
అలాగే ఉంటామన్నా.
జిమ్మి అలా ఉండకూడదు జిమ్మి, అది చాలా తప్పు జిమ్మి. ఆ పింకీ, అయ్యో అయ్యో, బూతు మాటలు కూడా మాట్లాడతావు అప్పుడప్పుడు జిమ్మి.
ఆ, అవును.
ఆ పింకీ, అయ్యో స్కూల్కి వెళ్ళకుండా సినిమాలకి వెళ్తావా?
ఆ, అవును.
పిల్లలు అవన్నీ చేయొచ్చా మనం? చేస్తే దేవుడికి ఇష్టమా?
చెయ్యొచ్చు,
చేయకూడదు జిమ్మి, చేయకూడదు.
చెయ్యొచ్చు. అన్నా, మా అందరికీ ఒక నాయకుడు ఉన్నాడన్నా.
ఆ జిమ్మి, ఒక నాయకుడా?
ఆ, మా లీడర్.
ఎవరు? ఎవరు మీ లీడర్?
తీసుకురమ్మంటావన్నా మా లీడర్ని?
ఆ తీసుకురా మీ లీడర్, మేము కూడా చూస్తాం.
తీసుకొస్తానాగన్నా,
అసలు ఇవన్నీ ఎవరు నేర్పిస్తున్నారు నీకు? తీసుకురా మీ లీడర్ని, తీసుకురా జిమ్మి.
తీసుకొస్తానాగన్నా.
ఆ పింకీ, అసలు అలా ఉండకూడదు కదా పింకీ. పిల్లలు మీరు వింటారు మీ మమ్మీ మీ మమ్మీ డాడీ మాటలు? పింకీ ఏంటి పింక్ అవి? పింకీ ఎవరు వచ్చారు? పింకీ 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 ఎవరు వచ్చారు? పింకీ ఎవరు వచ్చారు? పింకీ సాతాను వచ్చాడు. పింకీ ఏ సాతాను ఎక్కడికి ఎందుకు వచ్చావు?
ఇక్కడ నా పిల్లలు ఉన్నారు.
ఎక్కడ నీ పిల్లలు ఉన్నారా?
అవును,
ఎక్కడ నీ పిల్లలు ఎవరు లేరు సాతాను, ఎవరు లేరు.
ఉన్నారు. వీళ్ళందరూ నా పిల్లలే.
లేదు లేదు, వీళ్ళందరూ ఏసే పిల్లలు సాతాను.
కాదు కాదు, వీళ్ళందరికీ దొంగతనాలు, బూతులు, అబద్ధాలు నేర్పించింది నేనే.
వామ్మో, అయితే నువ్వేనన్నమాట వీళ్ళందరితో దొంగతనాలు బూతు మాటలు అన్నీ నేర్పిస్తున్నావు నువ్వేనా?
అవును, నేనే.
వీళ్ళందరూ ఏసే పిల్లలు సాతాను, అలా చేయరు.
కాదు, వీళ్ళందరూ నా పిల్లలే,
కాదని చెప్పండి.
నా పిల్లలే.
కాదు కాదు కాదు.
అవును, అవును,
పిల్లలు, సాతాను వచ్చినప్పుడు సాతాను వచ్చినప్పుడు ఏం చేయాలో తెలుసా?
అవును.
ఆ పింకీ, ఆ సాతానికి ఏసే రక్తం అంటే చాలా భయం అంట. మరి చెప్దామా పింకీ?
వద్దు, చెప్పొద్దు,
పిల్లలు మీరు కూడా చెప్పండి, ఏసు రక్తమే జయం, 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 ఏసు రక్తమే జయం.
చెప్పొద్దు, వద్దు.
ఏ పింకీ, సాతాను వెళ్ళిపోయాడు. సాతాను పారిపోయాడు పింకీ. ఎలా పారిపోయాడు సాతాను? ఆ ఆ తుర్రుమని పారిపోయాడు. ఆ అవును పింకీ.
అయ్యో బాబాయ్, అన్నా అన్నా, ఏంటన్నా అట్లా పారిపోయాడు?
ఆ జిమ్మి, ఆ జిమ్మి, జిమ్మి అసలు చూసావా సాతాను ఎలా ఉన్నాడో?
అన్నా వాడేంటన్నా సాతాను నరకానికి తీసుకెళ్ళిపోతానంటున్నాడు.
ఆ అవును జిమ్మి, నువ్వు ఇప్పుడు దాకా అబద్ధాలు దొంగతనాలు ఇవన్నీ చేసావు కదా, మరి నిన్ను కూడా సాతాను నరకానికి తీసుకెళ్ళిపోతాడు జిమ్మి.
ఆ అన్నయ్య నాకు తెలియదు అన్నయ్య, నరకానికి వెళ్తాం అనుకోలేదన్నయ్య.
ఆ జిమ్మి, ఆ అవునా అవునా జిమ్మి,
అక్క నన్ను క్షమించక్క, సారీ అక్క, సారీ అక్క.
సారీ చెప్పు జిమ్మి.
అన్నా నేను ఇక్కడి నుంచి దొంగతనాలు చేయనన్నా, అబద్ధాలు ఆడనన్నా.
ఆ జిమ్మి, ఆ ఆ ఇంకా అబద్ధాలు కూడా ఆడవా?
అన్నా నేను సండే స్కూల్కి వచ్చేస్తానన్నా.
ఆ పింక్ ఆ జిమ్మి, సండే స్కూల్కి వస్తావా?
మరి మీ పిల్లలు కూడా వస్తారన్నా?
పిల్లలు మీరు కూడా వస్తారా సండే స్కూల్కి? ఆ వాళ్ళు కూడా వస్తారు జిమ్మి. చెప్పండి వస్తామని.
ఎంతమంది వస్తారు?
ఎంతమంది వస్తారు సండే స్కూల్కి?
నేను నేను
నేను నేను
అన్నా మీ పిల్లలందరూ సండే స్కూల్కి వస్తారు కదన్నా?
ఆ జిమ్మి వస్తారు కదా పిల్లలు? ఆ వస్తారు జిమ్మి.
ఓకే అన్నయ్య, మరి మేము కూడా సండే స్కూల్కి వస్తాము.
ఆ
ఆదివారం మరి సండే స్కూల్లో కలుద్దాం అన్నయ్య.
Okay okay Jimmy, bye bye చెప్పండి జిమ్మీకి.
Bye bye bye
Bye bye Pinky. పిల్లలు బాయ్ చెప్పండి. Bye Pinky, bye Pinky, bye Pinky,
bye
bye Jimmy,
bye
bye.
bye. అన్నా వెనకాల ఉన్న వాళ్ళు బాయ్ చెప్పలేదన్నా.
వెనకాల ఉన్న వాళ్ళు కూడా బాయ్ చెప్పండి.
Bye
Bye Jimmy.
Bye Bunty.
Okay okay ఇప్పుడు ఈ పపెట్ షో ద్వారా మీరే నేర్చుకున్నారు. జిమ్మీ ఏం చేశాడు? సాతాన్తో ఫ్రెండ్షిప్ చేశాడు కదా. సాతాన్ ఏం నేర్పించాడు జిమ్మీకి? ఆ, దొంగతనాలు, ఇంకా అబద్ధాలు, బూతులు, ఇలాంటివన్నీ నేర్పించాడు. అలాంటివన్నీ దేవుడికి ఇష్టమా పిల్లలు? ఇష్టం లేదు కదా. అప్పుడు ఇవన్నీ చేయవచ్చా మనం? చేయకూడదు. కాబట్టి మనందరూ దొంగతనాలు చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ఓకేనా? మరి రోజు ఏం చేయాలి? ఆదివారం ఏం చేయాలి మీరు?
నిజంగా వస్తారా? నిజంగా ఎంతమంది వస్తారు? నిజంగా చెప్పాలి, ఎంతమంది? మీతో పాటు బంటి కూడా వస్తాడంట సండే స్కూల్కి. కాబట్టి అందరూ సండే స్కూల్కి వెళ్ళాలి, ఓకేనా? ఈ సమయం ఇచ్చిన అయ్యగారికి మా ప్రత్యేకమైన వందనాలు. వస్తాను.
గట్టిగా చప్పట్లు కొట్టి ఎంతో చక్కగా షో నడిపించినటువంటి సహోదరులకు దేవుని కృపను బట్టి దేవుడు ఇంకా వారిని దీవించి ఆశీర్వదించి ఇంకా అనేక చోట్ల దేవుడు వారిని ఘనంగా బలంగా వాడుకున్నట్లు ప్రతి ఒక్కరూ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుందాం. అయితే ప్రభు కృపను బట్టి ఏది జరిగించినా ప్రభు సువార్త నిమిత్తం, ప్రభు పని నిమిత్తమే జరిగించాలని ఒక ధ్యేయంతో, ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాలన్నీ దేవుని కృపను బట్టి నడిపిస్తూ ఉన్నాం. అయితే ప్రభు కృపలో దూర ప్రాంతం నుంచి వచ్చిన సహోదరులకి నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మన మధ్యలో అంతకుముందు డిసెంబర్ నాలుగో తారీఖున, డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ప్రోగ్రాంలో పిల్లలు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఆ చేసినటువంటి పిల్లలను కూడా ఇప్పుడు మేము మీ సమక్షంలో వారికి గిఫ్ట్స్ ఇవ్వాలని ఆలోచన కలిగి ఉన్నాం. బైబిల్లో ఒకే ఒక మాట ఉంటుంది, ఏ కార్యక్రమం జరిగించినా తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఒక మాట ఉంటుంది. ఆ ఒక్క మాట చదువుదాం. ఎందుకంటే ప్రతిదీ వాక్యము ద్వారానే మనం ఆధారము కలిగి ఉండాలి కనుక వాక్యము మనల్ని జీవింపజేసేది, వాక్యము మనల్ని బ్రతికింపజేసేది, ప్రతి విషయములో పాపము నుంచి మనల్ని విడిపించేది కనుక మొదటి తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనములో చదువుతారా? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అను వాక్యము నమ్మదగినదియు అది పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది అంటాడు. హల్లెలూయా. పాపులను రక్షించడానికి ఈ లోకమునకు యేసుక్రీస్తు దిగి వచ్చినట్లుగా ఆ ఆయన దిగి వచ్చాడని ఎవరైతే నమ్ముతున్నారో, పాపి కొరకు ప్రాణం పెట్టాడని ఎవరైతే నమ్ముతున్నారో, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు నశింపక నిత్య జీవం పొందినట్లుగా దేవుడు యేసుక్రీస్తు ప్రభువును మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఎవరైతే పాపములో నుంచి, అపవిత్రతలో నుంచి ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఇందాక మనం చూసాం, ఆ రంగు నీళ్ళల్లో యేసుక్రీస్తు వారి సిలువ దాంట్లో ముంచగానే ఎర్రగా ఉన్న నీళ్లు కాస్త ఎలా మారిపోయినాయి?
ఏ వ్యక్తి అయినా ఎంత ఘోర పాపములో ఉన్నా, ఎంత అపవిత్రతలో ఉన్నా, యేసుక్రీస్తు రక్తము ద్వారా ఏ వ్యక్తి అయితే కడగబడతాడో వాడు సమస్త దుర్నీతి నుంచి పరిశుద్ధులుగా మార్చబడటానికి దేవుడు కృప చూపించాడు. మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయములో ఆరు ఏడు వచనాల్లో ఎనిమిదవ వచనాల్లో మనం చూస్తే, చదువుతారా? మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధమాడుచు సత్యమును జరిగింపకు ఉందుము. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము కూడా వెలుగులో నడిచిన మనము అన్యోన్య సహవాసము గలవారమని ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేసిద్ది. హల్లెలూయా. సాతాను వచ్చి మనుషులను గలిబిలి చేస్తున్నప్పుడు, ఇప్పుడు చదువు చూసినటువంటి స్కిట్లోనే సాతాను గలిబిలి చేస్తూ పాతాళానికి నరకానికి తీసుకెళ్తున్న ప్రతి మానవుణ్ణి యేసుక్రీస్తు యొక్క రక్తమే వారందరినీ ఆ యొక్క నిత్య నరకాగ్నికి గురి కాకుండా నిత్యరాజ్యానికి వారసులుగా చేయడానికి యేసయ్య ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎవరైతే పాపములో ఉన్నారో, అపవిత్రతలో ఉన్నారో, ఇంకా యేసు ప్రభు నమ్ముకొని కూడా అపవిత్రమైన మాటలతో అపవిత్రమైన క్రియలతో జరిగిస్తూ నడిపిస్తబడుతున్నారో, ఈ రోజు నుంచి అయినా ఈ స్కిట్ ద్వారా అయినా లేదా ఈ షో ద్వారా అయినా లోకమును పాపమును విడిచిపెట్టి ప్రభు బిడ్డలుగా ఈ లోకములో జీవించాలని ఆ ప్రేమతో ఆశపడుతూ ఉన్నాను. ఎంత కార్యక్రమం జరిగించినా దేవుని మహిమార్థమే. ప్రతి ఒక్కరూ లోకములో నుంచి ప్రభువులోకి రావాలనే ఒక చిన్న ఆశతో ఎంతో ఖర్చుతో ఒక మీటింగ్.